ప్రార్థన చేసుకొని ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృపగల దేవా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి వందనాలు, స్తోత్రం నాయన. ప్రతిరోజు జరుగుతున్న పరిచర్యను బట్టి వందనాలు, స్తోత్రం నాయన. మీ సిలువ సువార్త అందించడానికి మీరు చూపిస్తున్న కృపకై వందనాలు, స్తోత్రం నాయన. పాటల ద్వారా మీరు మహిమ పొందండి, వాక్యం ద్వారా మీరు మహిమ పొందుదరని, వినేవారి హృదయాలలో కార్యం జరిగించుదరని యేసయ్య నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. క్రైస్తవ సునాద కీర్తనలో నుండి 163వ పాట పాడుతున్నాం. ఎవనితో పోల్చుదునేసయ్యా నీ సుందర రూపం అనే పాట. ఎవనితో పోల్చుదునేసయ్యా నీ సుందర రూపమును, రూపము కోల్పోతివిగా ఈ కురూపి రూపముకై. ఎవనితో పోల్చుదునేసయ్యా నీ సుందర రూపమును, రూపము కోల్పోతివిగా ఈ కురూపి రూపముకై. పరిమళ పుష్పస్థానాలు నీ చెక్కిళ్ళు, సుగంధము శోభిల్లు భాగములు. పరిమళ పుష్పస్థానాలు నీ చెక్కిళ్ళు, సుగంధము శోభిల్లు భాగములు. ఉమ్మిమయమైపోయెనే అవమాన భరితమాయనే, ఉమ్మిమయమైపోయెనే అవమాన భరితమాయనే.
ఎవనితో పోల్చుదునేసయ్య నీ సుందర రూపమును? రూపము కోల్పోతివిగా ఈ కురూపి రూపముకై. నీలి రత్న ఖచిత కాయము, నీటి రక్తధారల మయము, నీలి రత్న ఖచిత కాయము, నీటి రక్తధారల మయము. దేహమంతా దెబ్బలు, నీ దేహమంతా గాయాలు, దేహమంతా దెబ్బలు, నీ దేహమంతా గాయాలు. ఎవనితో పోల్చుదునేసయ్య నీ సుందర రూపమును? రూపము కోల్పోతివిగా ఈ కురూపి రూపముకై. నదీ తీరమున గువ్వలు నీ నయనాలు, చక్కగా దాచిన రత్నాలు నీ బాష్పాలు. నదీ తీరమున గువ్వలు నీ నయనాలు, చక్కగా దాచిన రత్నాలు నీ బాష్పాలు. కరుణను కురిపించే నీ కన్నులు, కనులకై కార్చెను కన్నీరు. ఎవనితో పోల్చుదునేసయ్య నీ సుందర రూపమును? రూపము కోల్పోతివిగా ఈ కురూపి రూపముకై. ఎవనితో పోల్చుదునేసయ్య నీ సుందర రూపమును? రూపము కోల్పోతివిగా ఈ కురూపి రూపముకై. ఈ పాట రాసిన వారు సహోదరులు చాట్ల ఎస్కేల్, వాళ్ళ అన్నయ్య డానియల్. మరొక పాట పాడుకుందాం. 162వ పాట. ఇది ఏడి శిఖామణి గారు రాసిన పాట. 162వ పాట, క్రైస్తవ సునాద కీర్తనలో నుంచి 162వ పాట పాడుకుందాం.
బలహీనుడను బహుపాపిని, ధనహీనుడను దరిద్రుడను, బలహీనుడను బహుపాపిని, ధనహీనుడను దరిద్రుడను. ఏమి చూచి నన్ను వెదకి రక్షించినావు, ఏమి చూచి నన్ను వెదకి రక్షించినావు. ఎంత ప్రేమ నీది, ఎంత ప్రేమ నీది, లోకానికి ఒక వింతైనది. నన్ను ప్రేమించిన యేసయ్యా, నన్ను ప్రేమించిన యేసయ్యా, నిన్ను నేను స్తుతింతునయ్యా. నాకాదరణానందము నీవే, నాకాదరణానందము నీవే, నన్ను రక్షించినావో రక్షకుడా, నన్ను రక్షించినావో రక్షకుడా, నన్ను ప్రేమించిన యేసయ్యా, నన్ను ప్రేమించిన యేసయ్యా. వీధులలో బడి మోసావు భారమైన సిలువను, వీధులలో బడి మోసావు భారమైన సిలువను. నీవు నాదు పాపపు మోపంత నీ వీపున మోసావు, నాదు పాపపు మోపంత నీ వీపున మోసావు. దాపు చేరిన నన్ను, దాపు చేరిన నన్ను దయతో మన్నించిన దేవా, నన్ను ప్రేమించిన యేసయ్యా, నన్ను ప్రేమించిన యేసయ్యా, నిన్ను నేను స్తుతింతునయ్యా.
మరణమును జయించినావు, మృత్యువును ఓడించినావు. ప్రేమించిన యేసయ్యా, నన్ను ప్రేమించిన యేసయ్యా, నిన్ను నేను స్తుతింతునయ్యా. నాకాదరణానందము నీవే, నాకాదరణానందము నీవే, నన్ను రక్షించినావు రక్షకుడా, నన్ను రక్షించిన ఓ రక్షకుడా, నన్ను ప్రేమించిన యేసయ్యా.